ఎస్పీ ఆర్ దామోదర్ ఐపీఎస్ సూచనల మేరకు మరియు కనగిరి డీఎస్పీ సాయిశ్వరి యశ్వంత్ సూచనల మేరకు వినాయక చవితి శాంతియుతంగా జరుపుకోవాలని అలాగే అనుమతులు తప్పనిసరిగా పాటించాలని పాము మండలం సీఐ భీమా నాయక్ బాబు అన్నారు అందరూ నమస్కారం మనకు రాబోయే వినాయక సందర్భంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అదేవిధంగా మా డిఎస్పీ గారి సూచన మేరకు ప్రజలందరికీ చిన్న విన్నపము పోయిన సంవత్సరం మనము చాలా బాగా మంచి వాతావరణంలో మంచి స్నేహపూర్వక వాతావరణంలో వినాయక చవితి పండుగని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది అదే విధంగా ఈసారి కూడా మీ అందరూ సహకరించి ఈ పండగ ప్రశాంతంగా జరగాలని చెప్పేసి సంతోషంగా జరగాలని చెప్పేసి మీ అందరితో మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాము మనం ప్రతి సంవత్సరం చేసుకునే విధంగానే కొన్ని సూచనలు ఇవ్వడానికి మేము మన మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము ఈ ఆత్మజర్శందరూ కూడా పదిసారి పాటించిన సూచనలు పాటిస్తూ ఈసారి కొన్ని అదనంగా కొన్ని సూచనలు మీరు పాటించాల్సి వస్తుంది అదేంటంటే గణేష్ యాప్ అని చెప్పేసి మా గౌరవ డీజీపీ గారు ఒక కొత్త యాప్ లాస్ట్ ఇయర్ డిజైన్ చేయడం జరిగింది కొంత మనం దాన్ని సక్సెస్ అయ్యాము ఈసారి ఇంకా కొంత మాడిఫికేషన్తో ఆ యాప్ వస్తుంది ఆ యాప్లో మీరు అందరూ అప్లై చేసుకుంటే పర్మిషన్స్ ఆటోమేటిక్గా మీకు దొరుకుతుంది అదేవిధంగా ప్రతి ఐడల్కి అంటే ప్రతి విగ్రహానికి సీసీ కెమెరాలు గణేష్ ఒక రెండు మూడు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి సిసి కెమెరాలు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఇది ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకునే విధంగా మేము విజిట్స్ కూడా చేసినప్పుడు మీరు ఈ సూచన ఖచ్చితంగా మీరు పాటించాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము మీ ఐడల్స్ దగ్గర నైట్ టైము కాపలాగా పడుకోవటమే కాకుండా మేల్కొని కాపలాగా ఉండటము అదేవిధంగా గతంలో ఎక్కడ నేర చరిత్ర ఉన్న ఏదైనా ఐడల్స్ దగ్గర గొడవలు పడినప్పుడు అటువంటి వాళ్ళకి మీరు పర్మిషన్స్ క్లియర్గా ఎట్టిపడి ఇచ్చేది లేదు ఎందుకంటే వాళ్ళకి మేము రిపీటెడ్ చెప్పినప్పుడు కూడా వాళ్ళకి అతను గొడవలు పడటం జరిగింది అటువంటి వాళ్ళకైతే ఎట్టి కూడా పర్మిషన్ అయితే అదేవిధంగా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మేము కొద్ది మందిని మేము ట్రబుల్ బాంగర్స్ అందరినీ కూడా మేము బైండ్ అవుట్ చేస్తాము ట్రబుల్ బాంగర్స్ ఇన్ ద సెన్స్ ఏంటంటే ఏదైనా సరే మేము ఆర్టిసిపేట్ చేస్తే ఇబ్బంది అవుతుందని ఆర్టిసిపేట్ చేస్తే పండగ మంచి వాతావరణం జరగాలంటే కొద్దిమంది మేము బైండవర్ చేస్తూ వస్తుంది దాన్ని కూడా మీరు సహకరించాలి ఇంకా ఈ ఫైవ్ క్యాకర్స్ కానీ డీజేలు ఇవన్నీ కూడా పర్మిషన్స్ లేవన్న సంగతి మీ అందరికీ లాస్ట్ టైము చెప్పడం జరిగింది మీరు దాన్ని పాటించడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరు ఈ ఫైర్ క్రాక్టర్స్ విషయంలో డీజేల్ విషయంలో స్ట్రిక్ట్గా ప్రొవిడ్ చేస్తాం కాబట్టి మీరు దాన్ని కూడా సహకరించాలి ప్రొసెషన్లో ఉండే ఆ రోజు ఉండే ఆ కోలాహలంలో చాలామంది డ్రింక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ డ్రింకింగ్ని హ్యాబిట్ని కూడా వదిలేసి ఆ డ్రింకింగ్ అనేది అవకాశం లేకుండా ఆ ప్రొసెషన్ ప్రశాంతంగా జరిగే విధంగా విమర్శల్ని కంప్లీట్ అయ్యే విధంగా మీరు అందరూ సహకరించాలి ఇంకా మీ అందరితో మేము ఇంట్రాక్ట్ అవుతాం ఫిజికల్ ఇంట్రాక్ట్ అవుతాము ఇంకా మీకు మీతో డైరెక్ట్గా మేము మీడియా మిత్రుల ద్వారానే కాకుండా మీతో డైరెక్ట్గా కొన్ని మేము ఇంకా కొన్ని సూచనలు మేము రెగ్యులర్గా ఉండే సూచనలు కొత్తగా మా అధికారులు మాకు ఇస్తున్న సూచనలు మేము మీకు కూడా మా సక్సెస్ మీకు కూడా ఇస్తుంటాము సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క విగ్రహానికి కూడా ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి సో మీరు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఆ యాప్ ఏముందో మా గణేష్ యాప్ ఏముందో దాని ద్వారా మీరు పర్మిషన్ అది అంటే స్టేట్ గవర్నమెంట్ యాప్ కాబట్టి మీరు దాని ద్వారా పర్మిషన్ తీసుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అంటే గవర్నమెంట్ ప్లేసెస్లో ఐడియాస్ పెట్టకుండా ఒక ప్రైవేట్ ప్లేసెస్లో పెట్టుకోవడం పబ్లిక్ ఇన్కెస్ లేకుండా ట్రాఫిక్ అంతరాయం లేకుండా పబ్లిక్ ఫ్లోని ఫ్రీ ఫ్లోని ఇబ్బంది కలిగించేది లేకుండా ఐడియాస్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా మీరు పాటించాలి అందులో కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ మెయిన్ ముఖ్యంగా మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఎలక్ట్రిసిటీ ఈ కనెక్షన్స్ కొన్ని లూజ్ కనెక్షన్స్ ఉంటాయి ఎట్లా పెడితే అంటే టెంపరీ పెట్టాయి కాబట్టి కొన్ని లూజ్ కనెక్షన్స్ ఉంటాయి ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీరు అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీని ఏర్పాటు చేసుకొని ప్రాపర్ పర్మిషన్తో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ప్రతి ఐడియా దగ్గర చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా మీరు ఎలక్ట్రిసిటీని ప్రాపర్గా దాన్ని మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి సో ఇవన్నీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ అందరినీ రిక్లెట్ చేస్తున్నాము ఇంకా మళ్ళీ మనం ఇంకొక త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ అందరం ఇంట్రాక్ట్ అవుతాం కాబట్టి ఇంకా కొన్ని విషయాలు మనం మాట్లాడుతున్నాము దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ముందుగా రాబోయే వినాయక శుభాకాంక్షలు తెలుపుతూ చదువు